ఇప్పుడు మనం నర్సాపూర్ నుంచి చౌరస్తా నుంచి ఇక్కడ మనం దగ్గర దగ్గర గండిమైసమ్మ పోవాలి. ఈ టర్నింగ్లు చూడండి ఎట్లుంటాయి అంటే ఏక్ తప్పు ఉంటాయి టర్నింగ్లు చూపిస్తా, సూపర్ ఉంటాయి టర్నింగ్లు. టర్నింగ్లలో పోవాలంటే చాలా భయం అవుతుంది. ఇప్పుడు చూడండి టర్నింగ్లో, టర్నింగ్లు అయితే మామూలుగా ఉండవు ఇక్కడ. అసలు ఎంత టర్నింగ్లు అంటే ఈ కొత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళు మాత్రం ఈ టర్నింగ్లకు వస్తే మాత్రం చాలా భయం అవుతుంది. చూడండి ట్రక్కులు కూడా అన్ని ఎట్లా వస్తున్నాయో ఒకసారి ఇక్కడ లుక్ వేసుకోండి సైడ్కు కొండలు. ఆ చివరిలో ఏదో టెంపుల్ ఉంది కొండ మీద. అసలు చాలా డేంజరస్ ఇది. నర్సాపూర్ టు ఇది గండిమైసమ్మ బాలనగర్ చాలా డేంజర్ అంటే డేంజర్ ఉంది అబ్బా రూట్. మధ్యలో కోతులు కూడా ఉంటాయి. ఓయ్ అగో ఈ టర్నింగ్లలో కొత్త డ్రైవింగ్ చేసే వాళ్ళు అయితే చాలా కష్టము, ఎందుకంటే కంట్రోల్ కాదు, స్పీడ్ ఉంటుంది. ఎంత కంట్రోల్కి వెళ్తే అంత మంచిది. ఎందుకంటే మనది ఎంటీ బండి కాబట్టి అలా వెళ్ళిపోతున్నాము. లోడ్ బండి అయితే కొంచెం చూసుకొని పోవాలి. మొత్తం ఇది ఒక నాకు తెలిసి ఒక టెన్ కి టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉందనుకుంటా ఈ టర్నింగ్. టర్నింగ్స్ అయితే టెన్ కిలోమీటర్స్ ఉంటుంది పక్కా. మొత్తం టర్నింగ్స్ అసలు రోడ్డు. ఇక నైట్ టైం మాత్రం చాలా డేంజర్, ఎందుకంటే రోడ్డు వంపు ఉంది కదా అని స్పీడ్ దొక్కినామంటే అంతే సంగతి. ఈ మధ్యలో ఒక పార్క్ కూడా ఉంటుంది చూడండి ఇక్కడ ఒకసారి. ఇది ఒక పార్క్ ఇక్కడ. ఏం park? Narsapur forest urban park అంట. అందులో వెళ్ళొచ్చు, చూడొచ్చు, జింకలు అవి ఉంటాయి. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా. నీలి నీలి ఆకాశం. అవి కోతులకు ఎప్పటి నుంచో అట్టి పనులు వేద్దాం అనుకున్నా కానీ ఒకసారి వేసినా ఇప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా వేయాలి. చూసిరా టర్నింగ్స్ అసలు ఎట్లా అంటే ఎట్లా చాలా ఓవర్ టర్నింగ్స్ అయితే మొత్తం. ఓ ట్రాక్టర్ రోడ్ ఇట్లా పోతున్నాడు, భయమే లేదు అసలు ట్రాక్టర్ రోడ్కి.
ఎంత నిదానంగా పోతే అంత మంచిది టర్నింగ్లల్లో, ఎందుకంటే ఊరుకోవద్దు ఎప్పుడైనా. ఓ వీడి బైక్ కూడా ఎట్లా ఊపుతుండు అగో చూడండి, అగో ఎంత స్పీడ్ అగో చూసిరా? అట్లా అంత స్పీడ్ అవసరం ఆ టర్నింగ్లలో? ఈ ఎదవాళ్ళు అందరూ అగో వాడు ఎట్లా పోతుండు అగో టర్నింగ్లలో. ఇంత మంచి టర్నింగ్లలో మధ్యలో అవి కూడా పెట్టారు అంతగా అంత ఎందుకనికి? కొంచెం రోడ్డు సాఫ్ అయినాక వెళ్ళొచ్చు కదా. వెళ్ళరు ఈ కొడుకులు, దేనికో దానికి గుద్దుకుంటారు, కింద పడతారు. మళ్ళీ పెద్ద బండి గుద్దింది కింద పడడం అంటారు, అడ్డగులు పోతారు, జర తాకిందంటే కింద పడతారు. పెద్ద బండి వాళ్ళు గుద్దినారు కింద పడ్డాం అని చెప్తారు. అవి అట్లా ఉంటుంది. అగో లారీ ఎంత స్పీడ్ వచ్చింది. ఎవడు ఆడ అసలు రోడ్లు మంచిగా ఉన్నాయని ఎందుకో ఏమో అర్థం కాదబ్బా. మనమైతే స్లోగానే వెళ్తున్నాము. మన స్పీడ్ చూడు ఒకసారి, ఎంత ఫార్టీ ఉంది. వెళ్తా సిక్స్టీ సెవెంటీ కూడా వెళ్తా నేను. కాకపోతే ఎందుకంటే ఈ రోడ్స్ చాలా డేంజర్ కదా, అందుకోసము వెళ్తా వెళ్ళట్లేను. సో లేకపోతే అయితే వెళ్తా, కానీ స్పీడ్ కన్నా మనం ముఖ్యం కదా. స్పీడ్ ఏముంది, ఇవ్వాలని కాకపోతే రేపు పోవచ్చు. కానీ చాలా డేంజరస్ అబ్బా అడవి. ఈ నైట్ టైంలో ఇక్కడ వచ్చే వాళ్ళకు ఏదైనా వెహికల్ ట్రబుల్ అయ్యి ఆగిపోయిందంటే అంతే సంగతులు, ఫీజులు అవుట్ అయిపోతాయి. ఎందుకంటే ఈ కార్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఏం కాదు, కానీ ఒక ఒక్కరు ఉన్నారనుకో రేపుతాడి పోచమ్మ గుడి, అంత డేంజరస్ ఫారెస్ట్ ఇది. కొద్దిగా నర్సాపూర్ నుంచి ఇట్లా వచ్చిన వాళ్ళు అయితే చూసుకోవాలి. ఈ వెహికల్స్ కూడా, ఈ లారీలు కూడా స్లోగా వస్తలేవు చూడండి, ఎంత స్పీడ్ అగో, ఎంత స్పీడ్ పోతుంది. ఈ టర్నింగ్లు ఉన్నాయి, స్లోగా వెళ్దాం అనేది కూడా లేదు. అంత స్పీడ్ వెళ్తున్నారు, ఇక మనం ఏం చేయలేము వాళ్ళని. ఏదైనా ఒకసారి జరుగుతూనే తెలుస్తుంది కదా. అట్లా మనం అయితే ఆటోనైతే వెనకే చేద్దాం. ఏం టర్నింగ్లో నాయన కంట్రోల్ అవుతుంది అంటావు బండి ఇంత స్పీడ్లో? ఒక వన్ ట్వంటీ వెళ్తే మాత్రం కంట్రోల్ కాదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. వన్ ట్వంటీ పైన ఉంటే మాత్రం కంట్రోల్ కాదు, హండ్రెడ్ లోపు ఉంటే మాత్రం యావరేజ్ కంట్రోల్ చేయొచ్చు, ఎయిటీ ఉంటే మాత్రం పూర్తిగా కంట్రోల్ చేయొచ్చు. టర్నింగ్ అది చూడండి, ఆ కార్ చూడండి ఎలా వెళ్తున్నారు. ఆ లారీడు కూడా స్లో చేస్తాడు, వాడు అట్లనే వస్తుండు. ఆ లారీడు కూడా స్లో చేయట్లేదు.
అట్లా అట్లా ఉన్నదన్నమాట. సో ఈ టర్నింగ్లలో మాత్రము చూసుకొని వెళ్ళాలి, చాలా డేంజరు ఎప్పుడైనా. ఎందుకంటే ఇక్కడ ఇంకోటి కోతులు కూడా ఉన్నాయి చాలా, మంకీ చాలా ఉన్నాయి. ఎందుకంటే అవి కూడా సడన్గా కూడా రావచ్చు. ఎక్కువ బైక్ మీద వెళ్ళే వాళ్ళకు చాలా డేంజరు, ఎందుకంటే స్కిడ్ అయ్యి కింద పడతారు కదా అలా. సో ఈరోజు వీడియో ఇది. అందరూ తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళ channel. Thank you so much.